తెలంగాణలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై అడిగేందుకు తన మనస్తాపంతో ఈశ్వర సాయి ఈశ్వరాచారి గారు తనను తను కాల్చుకొని ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరికీ న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో మా కుల బాంధవుడు అయినటువంటి ఈశ్వరాచారి గారు తనను తను కాల్చుకొని చావడం చాలా బాధాకరం ఎందుకంటే ఇప్పటికైనా కూడా తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సంఘాలందరూ కూడా మా కులస్తులైనటువంటి ఈశ్వరాచారి కుటుంబాన్ని వారి వారి ఆలోచనలను అన్నిటినీ కలగలుపుకొని వారి కుటుంబాన్ని కూడా ఆదుకొని వాళ్ళ కుటుంబంలో ప్రభుత్వం ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ కూడా ఇవ్వాలని మా కులం తరఫు నుండి మేము డిమాండ్ చేస్తున్నాం ఈశ్వరాచారితా అమలు కాలేదన్నటువంటి ఒక ఆలోచనతోని తన యొక్క ఆత్మ బలిదానానికి ముందుకు వచ్చింది ఈశ్వరాచారి ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమంలో ఒకట శ్రీకాంతచారి ఏదైతే మొట్టమొదటి అమరుడైనాడో ఈరోజు కూడా పీసీ ఉద్యమం కోసం ఆ విశ్వకర్మ ముద్దుబిట్ట ఈశ్వరాచారి గారు అమలు వారి యొక్క కుటుంబాన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వం పూర్తి విధంగా ఆదుకోవాలని చెప్పని వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఇకనైనా పీసీ సంఘాలన్నీ ఒకటై ఈ యొక్క పీసీ రిజర్వేషన్ పోస్టు పోరాటం చేయాలని ఈ సందర్భంగా మా విశాకర్బాద్ జాతి తరఫున డిమాండ్ చేస్తూ కోరుచుకుంటుంది విశ్వాకర్బాద్ జార్జి కోరుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం ఇంకా ప్రమాదవర్షాత్తు ఏంటంటే ఈశ్వరాచార్యారు సరిపోవడం చాలా బాధాకరమైన విషయం తెలంగాణ రాష్ట్రంలోపల ఈ వరకే జరిగిన ఈ జరిగిపోయినందున ఇప్పుడు తన కూడా బీసీ సంఘం పెరగడానికి కొరకు బీసీ రిజర్వేషన్ కొరకు తాపత్రయపడి తన చనిపోవడం చాలా బాధాకరమైన విషయం ఈ బీసీ రిజర్వేషన్తో తప్పనిసరి పెంచాలని కోరుకుంటూ మా సన్నకాల సాహి సన్నకాల సంఘం ఐక్య సభ్యులందరూ ఐక్యతతో ఉండి మన కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ మేము అందరము నిరసన తెలుపుతున్నాం